ఉద్యమకాలం మొదలు స్వరాష్ట్రం తెలంగాణ వరకు రాజకీయంగా ఆమె ఏం చేసినా సంచలనమే అయింది, ఏం మాట్లాడినా సెన్సేషనే అయింది. అందుకు కారణం బలమైన ఆమె నేపథ్యం. కొన్నేళ్లుగా డక్కాముక్కీలు తింటున్న మహిళా నేత ఇప్పుడు మరోసారి పొలిటికల్ గా యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు ఇదే అంశం అటు రాష్ట్ర రాజకీయాల్లో ఇటు పార్టీ వర్గాల్లో కూడా కొత్త చర్చకు దారితీసింది. ఇంతకీ ఆ లేడీ లీడర్ ఎవరు? పొలిటికల్ గా ఇంతటి అటెన్షన్ ఎందుకు?
కవిత చుట్టూ తెలంగాణ రాజకీయం. పొలిటికల్గా జోష్ పెంచిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. బీసీ నినాదమెత్తుకున్న బతుకమ్మ.
రెండు జాతీయ పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అడుగడుగునా బీసీలకు అన్యాయం చేసిరు తప్పితే ఎక్కడ కూడా న్యాయం చేయలే.
సీఎం నినాదం చేస్తోన్న క్యాడర్.
క్యాన్వా అనే ఫ్రీ టూల్ని యూజ్ చేసుకుని ఎటువంటి డిజైన్ అయినా మనమైతే సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం.
ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై ఆరు నెలలు జైలు జీవితం గడిపిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విడుదలయ్యాక చెప్పిన మాటలివి. అనేక వాదనలు, విచారణల అనంతరం బెయిల్పై బయటకొచ్చిన ఆమె ప్రత్యర్థులకు చాలా స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇచ్చారు. జైల్లో పెట్టి తనను జగమొండిలా మార్చారని, తనను ఇబ్బంది పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తానంటూ పిడికిలి బిగించి మరీ అపోనెంట్స్కు బలమైన మెసేజ్ పంపించారు. అయితే ఆ తర్వాత అనారోగ్య కారణాలతో కొన్నాళ్లు రెస్ట్ తీసుకున్న కవిత చేసిన శపథానికి తగ్గట్లుగానే మరోసారి రాజకీయంగా యాక్టివ్ అవుతున్నారు.
ఇటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. By sending us to jail illegally, they only made B R S and K C R team unbreakable.
పోగొట్టుకున్న చోటే సాధించుకోవాలి అన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్న కవిత గతంలో తాను ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన నిజామాబాద్ నుంచే మళ్లీ మొదలుపెట్టారు. వరుస పర్యటనలు చేస్తూ క్యాడర్లో జోష్ పెంచుతున్నారు. అయితే తాజాగా ఆమె పర్యటనలో అనుచరులు చేసిన హడావిడి చర్చనీయాంశంగా మారింది. కవిత బీసీ నినాదంతో ముందుకు వెళ్తుంటే వాళ్లు మాత్రం నాయకురాలి మీటింగ్లో సీఎం సీఎం అంటూ నినాదాలు చేయడం బీఆర్ఎస్లో గుసగుసలకు కారణమైంది. ఇప్పటికే పార్టీలో కేసీఆర్ తర్వాత కేటీఆరా, హరీషా అనే చర్చుంది. ఇలాంటి పరిస్థితుల్లో కవిత మరో పవర్ సెంటర్గా మారుతున్నారా అనే చర్చ తెరమీదకొచ్చింది. అందుకు తగ్గట్లే కవిత సైతం సొంతంగానే కార్యక్రమాలు చేపడుతున్నట్టు కనిపిస్తోంది.
జైలు నుంచి వచ్చాక తెలంగాణ భవన్లో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టని కవిత సొంత ఎజెండాతోనే ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ జాగృతి ద్వారానే ఆమె పొలిటికల్గా జాగృతం అవుతున్నట్టు తెలుస్తోంది. ఇటీవల అనుచరులు చేసిన సీఎం సీఎం అనే నినాదాలు సైతం దానికి ఫాలో అప్గా వచ్చాయనే గుసగుసలు వినిపిస్తున్నాయి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తాజా పరిణామాలు అటు రాజకీయ వర్గాల్లో ఇటు బీఆర్ఎస్ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి. మరీ ముఖ్యంగా కవిత పొలిటికల్ కెరీర్ను ప్రస్తావిస్తూ బీఆర్ఎస్లో సీఎం సీటు కోసం పోటీ పెరిగిందంటూ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని గుర్తు చేస్తున్నారు రాజకీయ పండితులు.
ఆయన ఏమనుకుంటున్నట్టు నిన్న అనేది పేపర్లో చూసిన జైలుకు పోయిన వాళ్ళు అందరూ అయినరానా? ఆ లెక్కన ముందుగాల వాళ్ళ చెల్లెలు పోయింది, మరి ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు జైలుకు పోయి వచ్చింది. అట్లా కూడా ఈయనకు అవకాశం లేదు కదా. ఆ ఛాన్స్ ఒకవేళ తీసుకుంటే కేసీఆర్ ఫ్యామిలీలా ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు జైలు పోయి వచ్చింది, ఆ ఛాన్స్ ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు కొట్టేసింది.
ప్రస్తుత పరిణామాలపై ప్రత్యర్థుల కౌంటర్లు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. జాతకం ప్రకారం సీఎం అయ్యే అవకాశాలున్నట్టు ఎవరో ప్రముఖ జ్యోతిష్య నిపుణులు కవితకు చెప్పారట. అందుకే ఆమె ఆ దిశగా ప్రయత్నాలు మొదలెట్టారంటూ గోనె ప్రకాశ్రావు వ్యంగ్యాస్త్రాలు సంధించడం ఆసక్తి రేపుతోంది.
పోటీ నడుస్తుందమ్మా. జాతకం ఏదైతుందో నాకు తెలిసిన ప్రకారం నీకు ఒక జాతకుడు దొరికింది లేటెస్ట్గా జైల్లోకి వెళ్ళి వచ్చినాక, నువ్వు ముఖ్యమంత్రి అవుతావని చెప్పిండట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయి ముఖ్యమంత్రి అయిండు, చంద్రబాబు గారు అయిండు, తర్వాత ఇంకో రోజు జైలుకు పోయి అయింది కదా మన ముఖ్యమంత్రి, మూడో ఆయన ఎవరు, జగను, మన రేవంత్ రెడ్డి గారు. నేను కూడా ముఖ్యమంత్రి అవుతా అని అన్నకు పోటీగా ముఖ్యమంత్రి స్లోగన్లు. అక్కడనేమో నిజామాబాద్లో ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి జై జై, ఇటువంటి స్లోగన్ ఇవ్వద్దని చెప్పాలి కదా, చెప్పాల. నిన్న నూతన సంవత్సరంలో కేటీఆర్ గారి సమక్షంలో అక్కడ కేటీఆర్ ముఖ్యమంత్రి, ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు పోటీ ఏంటమ్మా?
అయితే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఎవరు సీఎం అనే విషయంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్లు ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. కేసీఆర్ ఉన్నన్నాళ్లు ఆయనే మా సీఎం అభ్యర్థి అంటూ కీలక నేతలు సైతం స్పష్టం చేశారు. ఫ్యూచర్ లీడర్గా కొందరు కేటీఆర్కు, మరికొందరు హరీష్కు సపోర్టుగా నిలుస్తున్నా తాజాగా కవిత కూడా సీఎం సీటు రేసులో వచ్చి చేరారనే ముచ్చట బీఆర్ఎస్ ను కుదిపేసేలా ఉంది. తాజాగా బీసీల కండగా హైదరాబాద్లో సభ నిర్వహించిన కవిత బీఆర్ఎస్ పార్టీకి చెందిన బీసీ నేతలెవరినీ ఆహ్వానించలేదట. దీంతో అసలే ఓటమి భారంతో ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ మరింత గందరగోళానికి గురవుతున్నట్టు తెలుస్తోంది. మొదటి నుంచి బీఆర్ఎస్ కు అనుబంధంగా ఉన్న జాగృతిపైనే పూర్తిగా ఫోకస్ పెట్టి సొంతంగా బలపడేందుకు కవిత ప్రయత్నిస్తున్నారా, లేక ప్రజల్లో ఉండడానికి పార్టీతోనే ముందుకు వెళ్లాల్సిన పని లేదని సంకేతాలిస్తున్నారా అనేది అందుచిక్కడం లేదు. తాను డాటర్ ఆఫ్ ఫైటర్ అని చెప్పుకునే కవిత ఇవన్నీ కేసీఆర్ అనుమతితోనే చేస్తున్నారా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది ఇప్పుడు. ఏదేమైనా వరుస ఓటముల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటోన్న బీఆర్ఎస్లో ఈ సరికొత్త కలకలం ఎక్కడికి దారితీస్తుందో చూడాలి.